నమస్తే, welcome to the Hit T V. This is Prasanna. I'm the international certified yoga trainer. So ఈరోజు మన టాపిక్ పీసీఓఎస్ అండ్ పీసీఓడి ఉన్న వాళ్ళకి ఎటువంటి యోగాసనాలు చేయటం వల్ల దాన్ని మనం తగ్గించుకోవచ్చు. సో హ్యాపీగా ఇంట్లోనే ఉంటూ కూడా మనం ఈ పీసీఓఎస్ పీసీఓడిని సో మనం సెట్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి అని అంటే first of all P C O D P C O S అనేది లైక్ లైఫ్ స్టైల్ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవడం వల్ల హ్యాపీగా మనము దీన్ని ఫస్ట్ ప్రైమరీగా మనం సెట్ చేసేసుకోవచ్చు. సో లైఫ్ స్టైల్లో ఫుడ్ హ్యాబిట్స్, మంచి food habits, good dietary food, balance nutrition తీసుకోవడం వల్ల ఈ పీసీఓడిని పీసీఓఎస్ని కంట్రోల్ చేసుకోవచ్చు. సో ప్రెసెంట్ లైఫ్ స్టైల్లో ఎవరు కూడా ప్రాపర్ న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవట్లేదు కాబట్టి ఇవి ఎక్కువైపోతున్నాయి due to hormonal imbalance. So ఈ పీసీఓడి పీసీఓఎస్కి మెయిన్ కారణాలు ఏంటంటే sleep, stress and dietary balance nutrition లేకపోవడం వల్ల, and next coming to the physical activity లేకపోవడం వల్ల. సో మనకి రెగ్యులర్ కనుక రెగ్యులర్గా ఫిజికల్ ఎక్సర్సైజ్ కనుక ఉంటే సో దీన్ని మనం తగ్గించుకోవచ్చు. సో ఈరోజు అందులో భాగంగా మనం ఎటువంటి యోగాసనాలు చేయడం వల్ల మనం దీన్ని తగ్గించుకోవచ్చో చూద్దాం. సో పీసీఓడి పీసీఓఎస్ ఉన్న వాళ్ళు వాళ్ళ ప్రోటీన్ ఇంటేక్ని, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ని అండ్ ఫైబర్ ఫుడ్ని ఇంక్రీజ్ చేసుకోవడం వల్ల, సో వాళ్ళు న్యూట్రిషన్ని ఒక రైట్ వే ఆఫ్ న్యూట్రిషన్ కనుక తీసుకున్నట్లయితే దీన్ని వాళ్ళు సాల్వ్ చేసుకోవచ్చు. సో అలాగే ఎటువంటి యోగాసనాలు చేయడం వల్ల మనం దీన్ని తగ్గించుకోవచ్చు. ఇంట్లోనే హ్యాపీగా ఉంటూ చేసుకోవడం ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. Let's start. So మనం ఈ పీసీఓడి పీసీఓఎస్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలంటే లైక్ ఫ్యూ యోగాసనాస్ త్రూ కూడా మనం హ్యాపీగా దాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కూడా ఈజీగా సెట్ అయిపోతాయి. సో మనం ఫస్ట్గా మనకి ఏంటంటే ఇక్కడ బ్లడ్ ప్రెషర్ అనేది మంచిగా ఇంక్రీజ్ చేసుకుంటే పీరియడ్స్ అనేవి రెగ్యులర్ అయిపోతాయి. సో బేసిక్గా ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ వల్ల ఇదంతా ఇష్యూ మనకి వస్తుంది. సో దాన్ని మనము ఓవర్కమ్ చేస్తే హ్యాపీగా సాల్వ్ అయిపోతుంది. Let's start. ఫస్ట్గా దండాసనంలో కూర్చుని స్లోగా బటర్ఫ్లై పోస్కి వచ్చేసాను. స్లోగా keep your spine erect, start flapping. ఇలా ఫిఫ్టీ టు ఒక హండ్రెడ్ టైమ్స్ కంటిన్యూస్గా చేసుకోండి. సో ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే మీ హిప్ ఇక్కడ గ్రోయిన్ ఏరియా దగ్గర మీకు అనేది స్ట్రెచ్ అనేది తెలుస్తుంది. ఇలా కంటిన్యూస్గా ఫ్లాపింగ్ చేసుకోండి. మైండ్ఫుల్గా చేయండి. స్లోగా ఐస్ని క్లోజ్ చేసుకొని inhale, exhale, continue flapping for fifty to hundred times. Now స్లోగా చేసేసాక ఇన్హేల్ చేసుకోండి, stretch your spine, slowly exhale చేస్తూ bend forward. Try to hold for thirty seconds here. Okay, స్లోగా ఇన్హేల్ చేసుకుంటూ పైకి వచ్చేసింది. సో ఇలా చేయటం వల్ల మనకి ఇక్కడ బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరిగి సో ఇర్రెగ్యులర్ పీరియడ్స్ నుంచి బయటపడచ్చు. ఓకే, నా చక్కి చాలన చేద్దాం. So let's continue with the chakki chalana. One, two, three, four and five. ఇలా క్లాక్ వైజ్కి ఒక ట్వంటీ టు థర్టీ రౌండ్స్, అలాగే యాంటీ క్లాక్ వైజ్కి కూడా ట్వంటీ టు థర్టీ రౌండ్స్ చేసుకోవడం వల్ల మీకు ఇక్కడ మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ అయ్యి చాలా బాగా యూజ్ అవుతుంది. ఓకే, స్లోగా రిలీజ్ చేసుకోండి. సో మన నెక్స్ట్ ఆసనం వచ్చేసరికి ఉత్తాన పాదాసనం. ఉత్తాన పాదాసనాలు మనం స్లోగా లై డౌన్ అయ్యి బ్యాక్కి, ఓకే, పామ్స్ని స్లోగా కింద పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత స్లోగా లెగ్స్ని స్ట్రెచ్ చేసుకుని స్లోగా పైకి లిఫ్ట్ చేసుకోండి. One, two, three, four. ఇలా మనము ఒక ట్వంటీ టైమ్స్ చేసుకున్నట్లయితే మనకి ఇక్కడ అబ్డామిన్ మీద ప్రెషర్ అనేది జరిగి ఈ ప్రాబ్లం నుంచి బయటపడచ్చు. ఇంకోటి ఏంటంటే స్లోగా లెగ్స్ని పైకి లిఫ్ట్ చేసి V splits. One, two, three, four, five. దీన్ని కూడా ఇలా మనము ఒక ట్వంటీ టైమ్స్ చేసుకున్నాక స్లోగా పవనముక్తాసన, స్లోగా నీస్ని రెండు హగ్ చేసుకుని హోల్డ్ చేసుకోండి. Hold for thirty seconds. ఇలా హోల్డ్ చేసుకునేటప్పుడు స్లోగా ఇన్హేల్ ఎక్సేల్ అనేది నార్మల్గానే చేసుకోవాలి. సో ఇప్పుడు మనం పవనముక్తాసనలో వేరియేషన్. సో ఆల్టర్నేట్ లెగ్ని ఇట్లా హగ్ చేసుకోండి, స్ట్రెచ్ చేసుకోండి. One, two, three, four and five. So ఇలా ఇలా ఒక ట్వంటీ టైమ్స్, రైట్ సైడ్ ఒక టెన్ టైమ్స్, లెఫ్ట్ సైడ్ ఒక టెన్ టైమ్స్ చేసుకోండి. చేసుకున్న తర్వాత సో ఇప్పుడు మనం సర్వాంగాసనం చేద్దాము. స్లోగా లెగ్స్ని పైకి లిఫ్ట్ చేసుకుని ఇలా ఇలా కనుక ఒక థర్టీ సెకండ్స్ హోల్డ్ చేసుకున్నట్లయితే చాలా మంచిది. స్లోగా డ్రాప్ చేసుకోండి. ఓకే, నా ఫిష్ పోజ్ చేసుకోవాలి. దీని తర్వాత కౌంటర్ పోజ్ వచ్చేసరికి ఫిష్ పోజ్. స్లోగా ఎల్బోస్ని డ్రాప్ చేసుకుని నెక్ని ఇలా డ్రాప్ చేసుకోండి. సో సర్వాంగాసనం చేసిన తర్వాత కౌంటర్ పోజ్ వచ్చేసరికి మనం ఇది చేసుకోవాలి. And then slowly relax in shavasana.
సో PCOD పీసీఓఎస్కి మెడిటేషన్, ప్రాణాయామం చాలా బాగా యూస్ అవుతుంది. సో వీళ్ళు కనుక రెగ్యులర్గా ప్రాణాయామం చేస్తే మ్యాక్సిమం బెనిఫిట్ని పొందుతారు. సో ఇప్పుడు మనము ప్రాణాయామం ఎలా చేయాలో చూద్దాం. భ్రమరి ప్రాణాయామం చూపిస్తాను. సో భ్రమరి ప్రాణాయామం చేయడం వల్ల స్ట్రెస్ రిలీఫ్ అనేది బాగా వస్తుంది. సో దాన్ని ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాం. మనం ఫస్ట్గా ఏం ప్రాణాయామం చేసినా కూడా స్పైన్ని స్ట్రైట్గా పెట్టుకోవాలి. సో ఎనర్జీ అనేది టాప్ టు బాటమ్ అనేది ఫ్లో అవుతుంది కాబట్టి సో స్పైన్ అనేది స్ట్రైట్గా లేకపోతే ఎనర్జీ అనేది సరిగ్గా పాస్ అవ్వదు. సో ఫస్ట్ మనం ఈ ఇండెక్స్ ఫింగర్ వచ్చేసరికి above the eye, so middle finger and ring finger వచ్చేసరికి బిసైడ్ the nose పెట్టుకొని ఇది అబోవ్ the lip పెట్టుకోవాలి. లిటిల్ ఫింగర్ I ఇయర్స్ని వచ్చేసరికి థమ్ ఫింగర్తో క్లోజ్ చేసుకొని ఇప్పుడు మనం టంగ్ని అప్పర్ ప్యాలెట్కి టచ్ చేసుకుని స్లోగా ఇన్హేల్ చేసుకుంటూ ఎక్సేల్ చేసేటప్పుడు మకార సౌండ్ చేయాలి. మళ్ళీ ఇన్హేల్ చేసుకొని ఇలాగ మనం nine rounds nine to eleven rounds కనుక చేసుకున్నట్లయితే మనకి స్ట్రెస్ అనేది తగ్గి ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది తగ్గుతుంది. సో చూసారు కదా, PCOD పీసీఓఎస్ని తగ్గించుకునే పద్ధతి. ఇంట్లోనే హ్యాపీగా యోగాసనాలను చేసుకుంటూ PCOD పీసీఓఎస్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. Thank you for watching. నమస్తే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.